నిజమైన గురువును సాయి ఎలా గుర్తించారు? గురువు నిజమైన గురువు అంటే నిజమైన గురువు ఎలా ఉంటాడో లక్షణాలు చెప్పబోతున్నాడు ఇక్కడ. నలుగురు అన్వేషణకు బయలుదేరారు సత్యాన్వేషణకి. దారిలో ఒక కూలివాడు ఎదురుపడ్డాడు. మీరు ఎక్కడికి పోతున్నారని అడిగాడు. మేము ఎక్కడికి పోతే నీకెందుకు అన్నారు. సరే, మీకు చెప్పాల్సిన అవసరం లేకపోయినా కాస్త అన్నం తిని బొమ్మని చెప్పాడు. చూడడానికి కూలివాడి రూపంలో ఉన్నాడు. అంటే ఒక గోచిగుడ్డ కట్టుకొని పైన తుండుగుడ్డ కట్టేసుకొని ఒక చద్ది మూట పట్టుకున్నాడు. వీటి దగ్గర మనం తినేది, మనం జ్ఞానులం కదా, మహాపండితులం కదా, సత్యాన్వేషణ కదా పోతున్నాం, వీడి దగ్గర భోంచేయడం ఏంటి అనుకొని దారి తప్పారు. తిరిగి తిరిగి పూర్వపుణ్యం వల్ల అక్కడికి వచ్చేరారు. మళ్ళా కనబడ్డాడు, కూలివాడు కనబడ్డాడు. దేనికైనా మార్గదర్శి అవసరమైనా అన్నం తినబొమ్మన్నాడు. మళ్ళీ రెండోసారి హెచ్చరిక. కానీ ముగ్గురు మాత్రం కాదని వెళ్ళిపోయారు. బాబా మాత్రం ఆహారం తీసుకున్నాడు. అక్కడ బాబా ఎందుకు తీసుకున్నాడు ఆలోచించాడు. అక్కడ ఏమని ఆలోచించాడు, ఎందుకని ఏ విధంగా ఆలోచించుంటాడు? మనమెవరో ఆయనకు తెలియదు, ఆయన ఎవరో మనకు తెలియదు. మరి ఎందుకు మనం అలా తిరుగుతుంటే ఆకలితో ఉన్నామని ఆయన అన్నం పెట్టడం ఏమిటి? పోనీ ఏదో లాభం అవుతున్నాడా మన వల్ల? లేదు. అంటే దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది భగవంతుడి యొక్క లక్షణం ఎలా ఉంటుంది, సద్గురు యొక్క లక్షణం ఎలా ఉంటుంది అంటే, ఆయన చూడడానికా నిరాడంబరత్వం, ఎవరు ఆ కూలివాడు ఆ రూపంలో దర్శనమిచ్చింది. కానీ ఆయన పలికిన మాటల్లో తినిపోండి అంటేనే మనసు ఒక విధమైన ప్రశాంతత కలిగింది. అంటే అప్రయత్నంగా మనసు శాంతి పొందింది. రెండవది, సాటి మానవుల పట్ల ఆయనకున్న అవ్యాజమైన ప్రేమ. ఎవరికి? ఆ కూలివాడు ఇప్పుడు గురువు కనబడగా అవి ఎందుకు? సాటి మనిషి ఆకలితో తిరుగుతున్నారు వీళ్ళు, వీళ్ళకి అన్నం పెట్టాలి. ఎందుకు అన్నం పెట్టాలి? నాకు సమాధానం లేదు. సాటి మనిషి, నాలాంటి మనిషి, నేను దారి తప్పితే నేను అన్నం కోసం తపన పడతాను కదా, అటువంటిప్పుడు నేను అన్నం కోసం చేస్తాను కదా, నా ఆకలి తీరాలని నేను కోరుకుంటాను కదా, మరి వాళ్ళు కూడా కోరుకుంటారు కదా. అది అవ్యాజమైన ప్రేమ, నిహేతుకమైన ప్రేమ. ఏ పదాలను వాడచ్చాడు దానికి.
అది చూశాడు. రెండవది అంటే అది ఉండాలంటే వాళ్ళు వెళ్ళిపోయారు కదండి, మళ్ళీ వాళ్ళు వచ్చి ఆడే నిలబడి ఉన్నాడే, దానికి నిష్ట కావద్దా? ఆ నిష్టలో నిజాయితీ ఉండద్దా? ఆ నిజాయితీలో ప్రేమ ఉండద్దా? చూడండి ఇక్కడ బాబా ఎందుకు ఆశ్రయించాడు అనే సంగతి చెప్తున్నాడు ఇక్కడ. అంటే ఏమిటి? ఆ నిష్టలో నిజాయితీ, ప్రేమ అలా కలిగి ఉండేటప్పటికీ పోనీ ఏమైనా కానుకలు ఆశించాడా అంటే లేదు. అన్నం పెట్టాడు కదా, డబ్బులు అడిగాడంటే లేదు. అంటే ఏమీ కోరని నిరపేక్ష, అంటే ఆపేక్ష లేదు. నేను సహాయం చేస్తున్నా వాళ్ళు సహాయం చేయాలని ఆపేక్ష లేదు. నేను సహాయం చేస్తున్నా వాడు రేపు చేస్తాడని చేస్తున్నా, అది సహాయం ఎలా అవుతుంది? సహాయం చేయడం నా ధర్మం అంతే. అక్కడి నుంచి వస్తుందా రాదో నాకు సంబంధం లేదు అని కూడా నిరపేక్ష. అది నచ్చింది బాబాకి. అలా నిరపేక్ష కలిగి అధికారపూర్వకమైన అభయ ప్రదానం. అధికార ప్రభావం అంటే అర్హత కలిగిన వానికి అభయం, మీరు ఇక్కడే ఉండండి నేను దారి చూపిస్తా అని. వీటి వలనే నిజమైన గురువును గుర్తించగలిగాడు బాబా. ఈ లక్షణాలు ఒకటేమో నిరాడంబరత్వం, రెండేమో నిర్హేతుకమైన అవ్యాజమైన ప్రేమ, నిష్ఠా ఓరిమితో కూడిన ప్రేమ, ఏది ఆశించిన నిరపేక్ష. మరి ఈ లక్షణాలన్నీ ఎవరికి కలుగుతుంది? నిజమైన సద్గురువు భగవంతుడు. మానవ రూపంలో ఉన్న సద్గురువు భగవంతుడు, విశ్వశరీరంలో ఉన్న భగవంతుడు. మరి అది నచ్చింది బాబాకి, అది గుర్తించగలిగాడు బాబా. మరి ప్రకృతి అంతా ఇచ్చేది పంచభూతాలు మనకి ఏం కోరుతున్నాయి, ఏం ఆపేక్షిస్తున్నాయి, అది గుర్తించగలిగితే మనలో అహం ఉండదు, సహనం ఉంటుంది. అహం స్థానంలో సహనం ఉంటుంది. నాహం కర్త హరి కర్త, నేను కాదు కర్తని, హరే కర్త అనే భావం ఉంటుంది. ఆ భావం ఆ కులువలో కనపడ్డాడు కనిపించింది కాబట్టి ఈయన నిజమైన గురువు అని ఆశ్రయించాడు. సత్యాన్ని కోసంగా మనకి అక్కడిక్కడ పరిగె అవసరం లేదు, ఇక్కడే దొరికాడు.
అలాగే ప్రతి ఒక్క విషయంలో కూడా మనం పంచభూతాలు కూడా దాన్ని నిరాడంబరతను చూడొచ్చు, నిరపేక్ష చూడొచ్చు, నిజమైన ప్రేమ చూడొచ్చు, ఎంత ఓర్పుతో ఉన్న భూమిని చూడొచ్చు. అలా చూసి వాటిని మన గురువు గారిని మనం ఆశ్రయించగలిగితే, గుర్తించగలిగితే, గురువు ఉందని గుర్తించగలిగితే గమనించారమ్మా. దానికోసంగా ఎక్కడికక్కడ పరిగెత్తాల్సిన అవసరం ఏమిటి అని తెలుసుకున్నాడు బాబా. తెలుసుకున్న తర్వాత ఏం చేశాడు? పోనీ ఆ గురువు గారు ఏమన్నా మహిమలు చేశాడంటే లేదు. పోయి విశ్వసించాడు. విశ్వసించిన తర్వాత ఏదో మంత్రతంత్రాలతో లోపరుచుకున్నాడంటే అది లేదు. ఏం చేశాడు? తల కింద బాగా వేలాడేశాడు. మరి బాబీ ఇస్తాడా, నిన్న నమ్మితే నువ్వు ఏదో తల కింద బాబీ చేస్తారా అని భావం వచ్చిందా? లేదు. ఎందుకంటే ముందు సంశయం తీరిపోయింది, భావన సద్భావన కలిగింది. ఇది ఈ లక్షణాల వల్ల. ఈ లక్షణాలు ఉంది కాబట్టి ఆయన నాకు ఏదైనా మంచిగా చేస్తాడు, నాకెందుకు కీడు చేస్తాడు అనే భావ స్థిరపడడం వల్ల ఆయన ఆశ్రయించిన తర్వాత నిశ్చల గురుధ్యాన సేవ తత్పరులైనాడు బాబా. గురుధ్యానం అంటే అండి గురువు యొక్క తత్వాన్ని నిరంతరము చింతించడం. ఏమిటి గురువు యొక్క స్థితి? నిరాడంబరత్వం, అవ్యాజమైన ప్రేమ, నిష్ఠ, సబూరి, సహనము, ఏదైనా చెప్పండి, దయ, కరుణ, శాంతి, అహింస, ఇవి గురుసేవ తత్పరులైనాడు. ఆ గురుసేవ తత్పరుడు ఏమిడు? తానే దైవం అని చెప్పాడు. నా గురువు వల్లనే నాకు ఇలాంటి స్థితి వచ్చిందని బాబా చెప్పాడు. నా ప్రయత్నం వల్ల ఈ స్థితి వచ్చిందని చెప్పలేదు. ఇందులో మనం గ్రహించేవారు చాలా ఉన్నాయండి. అంటే భ్రమణ విషయంలో చిక్కుకోవడానికి ఇది కూడా మనకి ఎంత అవసరం అవుతుంది. ఆ గురువు నుండి చిల్లర మహిమలను కానీ నిదర్శన కానీ ఏమీ బాబా ఆశించలేదు. 12 సంవత్సరాలు సేవించాడు. నేను ఇంత సేవిస్తున్నానని ఒక్క మాట మాట్లాడకపోయాడు. ఆయన ధ్యానంలో ఉండే, ఆయన మలమూత్రాలు ఈయనే తీస్తూ ఉండే, ఆయన ఆహారం ఈయనే తినిపిస్తూ ఉన్నాడు బాబాని. ఎందుకు చేస్తున్నాడే, నాకేం ఇవ్వలేదే అని రాలే. పైగా బాబాలో వేలాడదీశా. తీరుడు గమనుడు కూడా ఎట్లా అడుగుతాడు మళ్ళా ఆనందంగా కూడా అంటాడు, ఆనందంగా కూడా అంటాడు. అంటే మౌనంతోనే బాబాకి ఆ స్థితి ఇచ్చాడా లేదా, జ్ఞానం ఇచ్చాడా లేదా? మరి మనకి ఇంతటి సదవకాశం వచ్చిందంటే దీన్ని ఎంతగా మనం ఒడిసి పట్టుకోవాలి. ఇంతకు మించి సాధన కానండి, అభ్యాసం కానండి, ఇంకెక్కడన్నా ఎందులోనా ఉంటుందా? ఎందుకంటే అన్ని వివరణ ఇచ్చేసాడు ఆయన.
గురువుని యొక్క లక్షణాలు చెప్పాడు, ఎలా సేవించాలో చెప్పాడు,
మౌనవ్రతం చెప్పారు.
మౌనంగా నువ్వు గ్రహించాలంటే సామర్థ్యం అంటే పరిపాకం తెచ్చుకోమని చెప్పాడు. అంటే ఉన్న చోటనే నువ్వు ఉన్నత స్థితి పొందడానికి అవకాశం ఉంది అని తెలియజెప్తున్నాడు. దేంతో? ఆచరణతో, మాటలతో, ఆచరణతో చెప్తున్నాడు. అది మనం బాబా గ్రహించవలసింది. నేను బాబాను పూజిస్తున్నాను అంటే అది యాంత్రికం కాకూడదు. ఇప్పుడు రాముడు చూడండి, శ్రీరామచంద్రుడు కూడా విశ్వామిత్రుడికి అడవికి యజ్ఞయాగానికి కాపాడి ప్రయాణం సాగించాడు. ఆయన మాట తూచా తప్పకుండా పాటించాడు. నేను రాజు కదా అని గర్వం లేదు. ఇది మనం అభ్యసించవలసి నేర్చుకోవాల్సింది ఇదేనండి. ఎందుకంటే మళ్ళీ చెప్పాను, మానవ జన్మ సాధకత ఆత్మ సాక్షాత్కారము, నిజమైన సద్గురు తెలుసుకోవడమే మన కర్తవ్యము అని మాస్టర్ గారు పదం రాస్తాడు ఉపదేశ గ్రంథంలో. నిజమైన సద్గురును తెలుసుకోవడమో గుర్తించడమో మన కర్తవ్యం అన్నాడు.
గుర్తించడం మొదటి కర్తవ్యం.
పదాల తేడా ఉంటుంది. మరి నిజమైన గురువు తెలుసుకోవడం ముందు మన కర్తవ్యం, తర్వాత నువ్వు ఆశ్రయించే సంగతి తర్వాత నువ్వు గుర్తిస్తే కదా ఆశ్రయించడానికి. మనం గుర్తించి ఆశ్రయించబడిన అక్కడ బాబానే చెప్పేశాడు, నేను నా గురువు ఎలా ఆశ్రయించానో అలా ఆశ్రయించండి మీరు, నా గురువు ఎలా సేవించాలో అలా సేవించండి మీరు. కేవలం వేపాకులు తిరిగి 12 సంవత్సరాలు గడిపారన్నాడు. అయినా సరే నా తల్లి సృష్టించలేదన్నాడు నా గురువు యొక్క మహిమ వల్ల. కపర్ది డైరీలో 1912 సంవత్సరంలో. ఎందుకు బాబాలు చెప్పాల్సి వచ్చింది అంటే కాస్త చిన్న కష్టానికే బెంబేలు పడిపోతుంటున్నావు. 12 సంవత్సరాలు కేవలం వేపాకులు గడిపారన్నాడు. ఏ ఇంత సేవ చేస్తారని ముద్ద నువ్వు తినే నా ముద్ద పెట్టకూడదని భావన రాలే. అంత స్థితి మనకు అవసరం లేదు, చేయలేము కూడా. ఎందుకు దాని గురించి మనం ఎందుకు ఆలోచించడం? వ్యాపారం రేపు వ్యాపారాన్ని చెట్లు చూసుకొని పోతాం. మనం చేయగలం చేస్తే చాలు, దాని పరిపక్వత మనకు వస్తుంది చెప్తున్నాడు ఇక్కడ. అంటే దీన్ని బట్టి మనం బాబాలో గుర్తించవలసిన కళ్యాణ గుణాలు ఇవే అని రాస్తాడు మహర్షి గారు. బాబా వాళ్ళ గురువులో చూశాడు, బాబాలో మనం గుర్తించవలసింది కళ్యాణ గుణాలు ఇవే. అంటే కళ్యాణ గుణం అంటే అది శాశ్వతం శ్రేష్టమైనది అంతే, అది చిరస్థాయిగా ఉండిపోతుంది అది. కాబట్టి మనం గుర్తించవలసింది బాబాలో ఇటువంటి కళ్యాణ గుణాలు ఇవే. ఇప్పుడు భగవద్గీత అదే, ఇప్పుడు ఆశకరాలు చెప్పింది అదే, రమణ మహర్షి చెప్పినా అదే. భగవద్గీత సారాంశం అంతా ఏముంది? సద్గురు యొక్క లక్షణాలు గుర్తించు, వారిని సేవించు. అదే కదా 4వ అధ్యాయం 34 శ్లోకంలో ఉండేది. జ్ఞానాన్ని ఆశ్రయించమని చెప్పాడు, ఏమి ఆశ లేకుండా.
మరి మహాత్ములు చెప్పేదంతా అదే. అందుకే రమణ మహర్షి జీవితం, రామకృష్ణ పరమహంస జీవితం, జగద్గురు ఆదిశంకరాచార్య జీవితం. మరి జగద్గురు ఆదిశంకరాచార్యులు కూడా బంగారు ఉసిరికాయలు కనకధార స్తోత్రం ద్వారా ఆ తల్లికి అనుగ్రహించలేదా? చిన్న ఉసిరికాయ, ఉల్లి ఉసిరికాయ ఇస్తే మరి అవ్యాజన ప్రేమ కాదా? ఇట్లా భగవద్గీత కృష్ణ భగవాను కుచేలుడు వస్తే ఏం చేశాడు? ఆదరించలేదా? అటు పదార్థం వద్దు ఇక్కడ, ఆదరించాడా లేదా? ప్రేమ, ప్రేమ, అవే ప్రేమ సంబంధం మనం మాట్లాడుతున్నాం ఇక్కడ. మరి అందరు మహాత్ములు చెప్పేది అదే. కాబట్టి ఆ గుణాలు నిజమైన ఆత్మజ్ఞాన చిహ్నాలుగా చెప్పటం ఇక్కడ మనం గమనార్హము. మనం గమనించేది ఏంటంటే ఈ గుణాలని నిజమైన ఆత్మజ్ఞానానికి చిహ్నాలు, గుర్తులు. నేను ఆత్మజ్ఞానం పొందానంటారు. ఆత్మజ్ఞానం పొందానంటే గుర్తు ఏంటి? నిరాడంబరత్వం ఉందా? అవ్యాజమైన ప్రేమ ఉందా? నిష్ఠా సబూరి ఉన్నాయా? ఇవి లేకుండా నేను ఆత్మజ్ఞానం పొందానంటే ఎలా అండి? అంత దూరం మళ్ళలేదండి. నేను ఆత్మజ్ఞానం పొందానంటే పైన కూర్చుంటా సింహాసనం మీద కదా, నేను కూర్చోను. వాళ్ళతో నేను ఎలా కూర్చుంటాను? రమణ మహర్షి చూడండి, ఎక్కడ కూర్చున్నాడు ఆయన? ఎవరితో కూర్చున్నాడు? ఒక ముసలి కోతి ఒక పిల్లని తీసుకొస్తుంది, చిన్న పిల్లని తీసుకొచ్చి ఆయన దగ్గర ఏడుస్తుంది. ఏం అర్థమవుతుంది మనకి? తను ప్రేమగా నివాడు. ఎందుకు ఏడుస్తుందంటే ఈ చిన్న పిల్ల అంటే ఆ ముసలి కోతి కొడుకో కూతురు అనుకుంటాం, ఈ చిన్న బిడ్డని చేసి చనిపోయింది, ఏదో కరెంట్ వైర్ మీద పడి అనుకున్నాం. చూడు, ఈ బిడ్డ భారం నాకే కలిగింది, మీరు నన్ను కాపాడు అంటే ఎంత ప్రేమగా కోతిని అన్నాడు. అలాగే ఆవు, కుక్క రమణ శాస్త్రంలో అది నిజమైన ఆత్మజ్ఞానం కలిగిన పరిస్థితి ఎలా ఉంటుంది అంటే ఇప్పుడు మనం పొరపాటు పడకుండా ఉండడానికి అవకాశం అండి. ఎవడైనా సరే నా ఆత్మజ్ఞానం పొందాలంటే అయిపోయినాడు వాడికి అంతే. పొందా నువ్వు బోర్డు కట్టుకోవడం ఏంటి? పొందావు లేదో వాళ్ళ అనుభూతి చెప్పాలి. నేను ప్రకటన చేసుకోవడం ఏంటి? అలా ప్రకటన చేసిన ఎవరు ఉన్నారా? రాముడు ఉన్నాడా? కృష్ణుడు ఉన్నాడా? బుద్ధుడు ఉన్నాడా? రామకృష్ణ పరమహంస ఉన్నాడా? రమణ మహర్షి ఉన్నారా? మేము మహాత్ములని, మమ్మల్ని సేవించండి, మమ్మల్ని పూజించండి అని వాళ్ళు ఎప్పుడైనా అన్నారా? అసలు వాళ్ళ సంగతి పెడితే మామూలు సార్ వివేకానంద ఉన్నాడా? అబ్దుల్ కలాం అన్నారా? గాంధీ మహాత్ముడు అన్నారా? మరి ఈ పరిధిలోకి వస్తాం మనం.
కాబట్టి ఇక్కడ ఇప్పుడు ఆత్మజ్ఞాన చిహ్నాలుగా ఇవి గుర్తు. మనం సాయిని ఇలా ఆశ్రయించగలిగినప్పుడే గమ్యానికి చేరువైనామని గుర్తించు. గమ్యం చేరడానికి కాదు,
చేరడానికి
గమ్యానికి చేరువైనాం. గమ్యం వల్ల ఇంకా దగ్గరకు వచ్చాం.
దగ్గరకు వచ్చాం.
దగ్గర రావడానికి ఏం చెప్తున్నాడు ఇక్కడ? మనము సాయిని అలా ఆశ్రయించినప్పుడే దగ్గరకు వస్తాం. నేను వచ్చేసి పక్కన వచ్చేస్తానంటే, నేను ఆయనకు అభిషేకం చేస్తున్నానంటే బాహ్యంగా వచ్చాం. మాస్టర్ రాస్తారు, మనము సాయిని అలా ఆశ్రయించినప్పుడు కలిగినప్పుడు మాత్రమే. ఎలా ఆశ్రయించగలిగాడు? తన గురువు నుంచి ఏమీ ఆశించలే. ఏమైనా మహిమలు ఆశించాడా? లేదు. పోనీ ఆయన ఏమైనా నిదర్శన అనుభవాలు అడిగాడా? లేదు. మనం ఎవరు కనబడే కనబడే ఒక చిట్టా ఒకటి పెట్టేసి మనం నేను గురువుని ఎట్లా ఆశ్రయించినట్టు అవుతాం అంటే పెట్టి మళ్ళా బాబా వస్తాడా? కోరికలు కోరకూడదు బాబా చెప్పలేదు కదా అంటే అని మనం సమర్థించుకోవాలి కదా. మళ్ళీ అని చెప్పాడు ఒక మాట అని చెప్పాడు కదండి. కోరికలు తీరుస్తూనే ఉంటాడు, కానీ ఆ స్థితి కోరని స్థితి మాత్రం నేను రాను. అది కోరిక కోరకూడదు కానీ కొరతనే ఉంటాను నేను. కోరిన స్థితికి రాబోయాడు అది ఇస్తాడు ఆయన. మరి మిఠాయి లేకుండా స్కూల్కి పోమని స్థితికి వస్తాను, నాకు రోజు మిఠాయి సాగిస్తే నేను స్కూల్కి పోతా అని అంటే ఆయన ఏమని ఆశ్రయించినట్లు లెక్క మనం. అందుకే ఈ కలియుగానికి బాబాని ఎందుకు మాస్టర్ గారు ప్రత్యేకించి, ఎందుకు బాబాని ఏ మహాత్ముడు బాబా మాస్టర్ గారు చెప్పలేదు, ఎందుకే చెప్పాడు అంటే ఆయన యొక్క తత్వం ప్రతి గుండెల్లో ప్రవేశించాలి. ఎందుకంటే నీకు జాతి మతము కులము లేని వర్గము లేని జీవితం ఆయనది. ఎందుకని ఒకసారి సత్సంగానికి వెళ్ళామండి ఊరికి, వాళ్ళు నాకన్నా కులం తక్కువ వాళ్ళు, నేను చెప్పుకుంటే ఎందుకు వచ్చిన గొడవ. ఆ ఇంట్లో ప్రసాదం పెట్టారు, అందరు దడ్డడికి పెట్టారు, పల్లెటూరు కదా, ఇంక ఊరికి వేస్తామని పులిహోర దడ్డడికి పెట్టారు. నేను తినలే. ఏమనంటే తక్కువ నేను చెప్పను, ఈరోజు నేను ఉపవాసం ఉండి అందుకు నేను తిన్నాను. అని నేను సాయి భక్తుడిని, నేను సాయి సామర్థ్యం ఉన్నవాడిని.
ఎట్లా అండి? అందుకే మనకు చరణాకులతో కొట్టినట్టు పడుతున్నాడండి బోధామృతం. ఇంకా బోధామృతం కానీ అర్థం చేసుకుంటే అవకాశాన్ని చూద్దాం. అర్థం చేసుకుంటే వాడి యొక్క జీవితం, వాడి యొక్క ఆచరణ అద్భుతంగా ఉంటుంది. ఆయన ముందు తగులు వేసుకోరు, ఆయన ముందు హెచ్చుగా భావించరు, నాకంతా తెలుసు అనే ఆలోచన అసలు ఉండదు. అర్థం చేసుకుంటే మనం చూస్తూనే ఉన్నాం, అనేక ప్రోగ్రామ్స్ చూస్తూనే ఉన్నాం, ఒక్కొక్కరి వ్యక్తిత్వం ఎలా అనేది మరి బయటపడుతూనే ఉంది. మరి ఏమిటి అని మనం ఆలోచించుకొని భగవంతుడా మాకు అటువంటి ఆలోచన రాని బాగా మనం కోరుకోవడమే, మాకు అటువంటి వాళ్ళ కళ్ళు కూడా మాకు రాకూడదు అని కోరుకోవడమే. అది మనం నిజంగా మనం అభ్యసించగలిగితే ఆయన దగ్గరికి చేరినామని గుర్తు మాత్రమే. అది మనం ఇక్కడ గ్రహించవలసింది. అందుకని నిజమైన గురువును బాబా ఎలా గుర్తించాడు? మహిమలతో గుర్తించలే, నిదర్శనాలతో గుర్తించలే. ఆయన నిరాడంబరత్వము, ప్రేమతత్వము, ఆ తత్వాల గురించి దగ్గరయ్యాడు.
అవ్యయమైన
అంటే నిజమైన సద్గురు యొక్క లక్షణాలు బాబా తెలియజేశాడు. మాస్టర్ గారు చెప్తున్నారు, మనము అని పదం వాడాడు ఇక్కడ. మనము కూడా సాయిని అలా ఆశ్రయించగలిగినప్పుడే ఆయనకు చేరువు కాగలము అని మాస్టర్ గారు హెచ్చరిక చేశాడు. అలా మాస్టర్ గారు భావించారు, బాబాకి చేరువయ్యాడు. అందుకని సాయి మాస్టర్ అయ్యాడు. ఎక్కిరాల భరద్వాజ, ఎక్కిరాల భరద్వాజ మాస్టర్, ఆచార్య ఎక్కిరాల భరద్వాజ మాస్టర్, అన్నీ పోయినాయి. సాయి మాస్టర్ వచ్చిండు.
మాస్టర్.
సాయి తిప్పితే ఐఏఎస్, ఐఏఎస్ని వదిలాడు, సాయి అయ్యాడు. అంటే ఏమిటి? ఆడంబరతో వదిలాడు, నిరాడంబరతో ప్రవేశించాడు. కాబట్టి సాయికి చేరువయ్యాడు. అదే ఈరోజు మనకి ఈ ప్రబోధామృతం ద్వారా భరద్వాజ మాస్టర్ గారు మనకు అందించిన గొప్ప సందేశం, ఆదేశం, ఉపదేశం. దీన్ని మనం గ్రహించగలిగితే సద్గురు ఎలా ఆశ్రయించాలో తెలుసుకోగలిగితే, అసలు లక్షణాలు కానీ మనం అవగాహన చేసుకోగలిగితే, వారు ప్రత్యక్షంగా లేకపోయినా వారి యొక్క బోధనలో ఒక జీవిత ఆచారాన్ని మనం ఆదర్శంగా తీసుకోగలిగితే జ్ఞానానికి చేరువు కాగలం. సాయి పదం పెట్టి వదిలేసాం, భగవంతుని పదం వదిలేసాం, జ్ఞానానికి చేరువు కాగలం. దగ్గరైన తర్వాత ఉంటాడు అంతే. నది దాటడానికి పడవ దగ్గరకు వచ్చాం, నది దాటేస్తామా? పడవ ఎక్కాలి. ఎక్కే ముందు చూసుకోవాలి దానికి రంధ్రం ఉందా ఏందనేది. ఒక రంధ్రం ఉంటే దాన్ని పూడ్చుకోవాలి. దగ్గర అయిపోయినాం. ఆ తర్వాత లోపాల వల్ల ఏముంది చూసుకోవాలా. నా వంట శరీరమే, అది చూసుకొని చేరాల, నడిపే విధానం తెలియాల. రెండు చేతులతో సరిసమానంగా హైలెస్స హైలెస్స రాల. ఒకటి తేడా వచ్చినా తర్వాతనే ఉంటాం. బుట్టలు ఇప్పుడు ప్రయాణం చేస్తారు నదిలో, బుట్టలు ఉంటుంది, పడవ కాదు బుట్టలే కురుపురంలో ఉంటుంది. ఆ బుట్టలు ఎక్కువ అనుకోండి, మన చెప్తాడు తిరుగుతూనే ఉంటాం అంతే. పడవ కాదు వేరు కాదు, అలా తిరుగుతూనే ఉంటాం జన్మ పరంపరలో. కాబట్టి ఇక్కడ జ్ఞానానికి చేరువు కావాలని చెప్తున్నాము. చేరువు కావాలంటే సరిపోకుండా నిష్ఠాసబురెడితో ఈ పడవని నడుపుకుంటూ గమ్మించేద్దాం. స్వస్తి. శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు భరద్వాజ్ మహారాజ్ కీ జై. గురుదేవ దత్త.